జై శ్రీకృష్ణ. శ్రీమద్ భగవద్గీత తృతీయోధ్యాయము కర్మయోగము శ్రీ మూడు నాలుగు ఐదు శ్లోకములు. శ్రీ భగవాన్ వాచ లోకేస్మిన్ ద్విధా నిష్ఠ పురా ప్రోక్త మయానఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. దేవాదేవుడైన శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను. పాపరహితుడైన ఓ అర్జున, ఆత్మానుభూతిని పొందగోరు మానవులు రెండు రకములని ఇదివరకే నేను వివరించితిని. కొందరు దాన్ని సాంఖ్యము మరియు తాత్విక తాత్విక కల్పనల ద్వారా అవగాహన చేసుకొనగోరగా, మరికొందరు భక్తి యోగం ద్వారా దానిని అవగాహన చేసుకొన గోరుదురు. కర్మణ మనారంభాన్ నైష్కర్యం పురుషోఽశ్నుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. కేవలము కర్మ చేయకుండా ద్వారా ఎవరును కర్మఫలము నుండి విముక్తిని పొందలేరు. అట్లే కేవలము సన్యాసం ద్వారా ఎవరును పరిపూర్ణత్వను పొందలేరు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే సవసః కర్మ సర్వః ప్రకృతి జైర్గుణైః. ప్రతి జీవుడును భౌతిక ప్రకృతి వలన తాను పొందినటువంటి గుణము అనుసరించి వివశుడై కర్మ చేయుటకు ప్రేరేపింపబడును. కావున ఏదీను చేయకుండా క్షణకాలం కూడా ఎవరును ఉండజాలడు. జై శ్రీకృష్ణ.